హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను రాగి వెన్న బిస్కెట్స్ చేస్తున్నాను. యాక్చువల్గా దానికి కాను ఒక కప్పున్నరమైన రాగి పిండిని తీసుకున్నాను. అదే కప్పుతో కొలతతో ఒక కప్పున్నర షుగర్ కూడా తీసుకున్నాను. షుగర్ని పౌడర్ చేసేసి మిక్స్ పట్టిన తర్వాత తీసుకున్నాను అనమాట. ఇది టోటల్గా మనము నెయ్యితోనే కలపాలా. ఈ పొడులందరినీ బాగా మిక్స్ చేసుకొని స్వీ దీంతోనే ఇలాచి కూడా వేసానండి మిక్సీ పట్టేటప్పుడు షుగర్లో. సో మీకు సపరేట్గా ఇలాచి పౌడర్ ఉంటే ఓకే. నేను దీంతోనే నెయ్యిని తీసుకొని నెయ్యిని బాగా అదే కాంచేసి నెయ్యిని కూడా ఆ పిండికి తగ్గట్టు నెయ్యితోనే కలుపుకోవాలి. వాటర్ వేయొద్దు, వాటర్ వేస్తే వేరేలాగా వస్తుంది అనమాట. వాటర్ వేయకోకుండా ఒట్టి నెయ్యి కానీ లేకుంటే డాల్డా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఉంది, నెయ్యి వేసుకున్నాను అనమాట. పిల్లల కోసం కొద్దిగా హెల్తీగా చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, కొద్దిగా స్వీట్ ఎక్కువ అయింది. సో మీకు స్వీట్ తక్కువ అనిపిస్తే, స్వీట్ తక్కువ కావాలి అనిపిస్తుంటే వన్ అండ్ హాఫ్ దానికి ఈ రాగి పిండికి వన్ ముక్కాలు కప్పు అయితే సరిపోద్ది. షుగరు ఆల్మోస్ట్ మ్యాక్సిమం సరిపోద్ది. దీంతో అయితే షుగర్ ఎక్కువైంది. అయినా పిల్లలు బాగానే తిన్నారనమాట. స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి కదండి, వాళ్ళకు స్నాక్స్ టైం ఉంటుంది కదా. సో వీళ్ళకైతే స్నాక్స్ కోసమని నేను ప్రిపేర్ చేస్తున్నాను. రోజు ఒకటి పెట్టిస్తాను అనమాట. ఆల్మోస్ట్ ఇవాళ స్నాక్స్ మొత్తం నేనే ప్రిపేర్ చేసుకుంటాను. నాకెందుకంటే బయట కొద్దిగా నచ్చదనమాట, అందుకని నేనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇది మాత్రం చాలా బాగా వచ్చిందండి. కానీ టైం టేకింగ్, చాలా టైం పడుతుంది. నెయ్యి కూడా చాలా పడుతుందండి. మీరు చేసుకునేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు కొద్దిగా వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే వేసాను, బట్ నాకు చాలా వచ్చాయి, ఒక థర్టీ ఫార్టీ మైన్ వచ్చాయి అనమాట. సో ఇలా నెయ్యితో అంతా చేసుకుని పిండి పిండి కలుపుకొని కొద్దిగా కొద్దిగా వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇది నేనేం చేశానంటే వీటిని ఆ చేత్తో ఒత్తుకొని చిన్న బాక్స్ మూత ఉంటుంది కదండి, ఆ మూతతో నేను రౌండ్ షేప్ని చేశాను అనమాట. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా బాగా మెత్తగా చపాతీ పిండి ఎలా వేసుకుంటామో అట్లా అట్లా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అది మామూలు బయట వెన్న బిస్కెట్లు వస్తాయి కదా, అదే టేస్ట్ వస్తుంది. కొద్దిగా స్వీట్ ఎక్కువైంది నా దాంట్లో. పిల్లలకి రాగి పిండి నెయ్యి చాలా బలం కదండి. సో ఎదిగే పిల్లల కోసం ఇలా చేసి పెడితే వాళ్ళకు ఏమి ప్రాబ్లమ్స్ రాకోకుండా ఉంటాయి. హెల్తీ ఫుడ్ పిల్లలకు పెడితే హెల్త్ ఇష్యూస్ కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. నేనైతే ఆల్మోస్ట్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి. ఇలా రౌండ్ షేప్లో చేసేసుకొని అన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా పక్కన పెట్టుకునేదాన్ని ఓవెన్లో నేను వన్ ఎయిటీ డిగ్రీస్లో వెయిట్ చేశాను. చాలా టేస్టీగా అయితే వచ్చాయన్నమాట. ఇది ఫస్ట్ టైం పెట్టాను, నెక్స్ట్ కూడా సెకండ్ టైం పెట్టాను అనమాట. ఇవి సేమ్ వెన్న బిస్కెట్లు బయట ఎలా దొరుకుతాయో అలాగే వచ్చాయి.
చూడండి, ఇది సేమ్ అలాగే వచ్చాయన్నమాట. యాక్చువల్గా ఇది ఒక వన్ అవర్ పక్కన పెడితే మంచిగా వస్తాయి. ఇది నేను కొద్దిగా ముందు చేశానన్నమాట. అవి కొంచెం గట్టిగా వచ్చాయి. ఇవైతే చాలా వెన్నలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉన్నాయి. Thanks for watching my channel. Please subscribe my channel. ఇది నచ్చినట్టయితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.